హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకుందాం. దానికి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఓకే, ఆయిల్ హీట్ అవుతుంది. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుందాం.
రా చేద్దాంరా.
వెల్లుల్లిపాయలు వేగుతున్నాయండి. తర్వాత జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు. ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ కరివేపాకు, కరివేపాకు అండి. నెక్స్ట్ దొండకాయలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న దొండకాయలు ఒకసారి కలుపుకుందాం. ఇది ఇలా వేగాలండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాం. ఇలా 2 మినిట్స్ ఉంచేద్దాం. అలాగా ఒక్కసారి కలుపుకుందామండి. ఫ్రై కదండి, కొంచెం టైం పడుతుంది. నిదానంగా వేగితే బాగుంటుంది. హైలో పెట్టేసినా మాడిపోతుంది కదా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని 2 మినిట్స్ తర్వాత చూద్దాం. ఓకేనండి, ఒకసారి చూద్దాం. ఒక 2 మినిట్స్ అయింది, కొంచెం మగ్గింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి.
ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గిద్దాం. ఓకేనండి, ఒకసారి తీసి కలుపుకుందాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసుకుందామండి. ఆల్మోస్ట్ ఒక ఫ్రై అయింది కదా. ఉట్టి దొండకాయ కన్నా ఇలా కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరొక 2 మినిట్స్ ఈ రెండు ఇలా ఫ్రై చేద్దాం. ఓకేనండి, ఒకసారి మూత తీసుకొని కలుపుకుందాం. కొబ్బరి వేసాం కదా, కొంచెం పడుతుంది, అడుగు పట్టేస్తుంది. సో కొంచెం అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, మీరు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఈ రెండు వేసి కలిపి సిమ్లోనే ఉంచాలండి. స్టవ్ మాత్రం సిమ్లోనే వేగాలి. ఇంకా కొబ్బరి వేసిన కానీ చడువు పడుతుంది, చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఓకేనా, మూత పెట్టేద్దాం. ఓకేనండి, ఒకసారి చూద్దాం. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి దొండకాయ కొబ్బరి కూర ఫ్రై. ఓకే, బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఓకే, టేస్టీ టేస్టీ కొబ్బరి దొండకాయ కొబ్బరి కూర ఫ్రై అండి. చాలా బాగుంటుంది,
కేకు
చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. Thank you for watching.